Welcome to S four devotional. Tirumala Shri Venkateswara Swamy వారి దర్శనం అనేది కోట్లాది భక్తులకు ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైన అనుభూతి. కానీ అక్కడి ఏర్పాట్లు, టికెట్లు, సేవల గురించి చాలా మందికి స్పష్టత ఉండదు. అందుకే ఈ కథనం ద్వారా మీకు అవసరమైన ముఖ్యమైన సమాచారం అందించేందుకు ప్రయత్నిస్తున్నాం. దర్శనం టికెట్లకు సంబంధించిన సమాచారం. భక్తులు రెండు మార్గాల్లో స్వామివారి దర్శనానికి టికెట్లు పొందవచ్చు. ఆన్లైన్ ద్వారా Tirupati Balaji dot A P dot government dot in వెబ్సైట్లో మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు, రూమ్లు బుక్ చేయవచ్చు. తిరుమలలో ఎస్ఎస్డి టోకెన్లు విష్ణు నివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్ లాంటి కేంద్రాల్లో ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు టోకెన్లు ఇస్తారు. వీటిలో వీటిలో టైం స్లాట్ ఉంటుంది. ఆ సమయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. గమనిక, ఎస్ఎస్డి టోకెన్లు పొందలేకపోతే నేరుగా సర్వదర్శనం ద్వారా వెళ్ళొచ్చు. కానీ అది ఎక్కువ సమయం పడుతుంది, సాధారణంగా పది నుంచి పదహారు గంటల దాకా. చిన్నపిల్లలకు ప్రత్యేక దర్శనం. వయస్సు ఒక సంవత్సరం లోపు ఉన్న చిన్నపిల్లలతో రోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్య సుపద ద్వారం ద్వారా టికెట్ లేకుండా దర్శనం చేయవచ్చు. పిల్లల వయసుకు సంబంధించిన ఆధార్ లేదా పుట్టిన తేదీ సర్టిఫికెట్ తప్పనిసరి. తల్లిదండ్రులకు మాత్రమే అనుమతి ఉంటుంది. వృద్ధులు, దివ్యాంగులకు వీరిద్దరికీ కొండపై ప్రత్యక్షంగా టికెట్ ఇవ్వడం జరగదు. మూడు నెలల ముందే ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాలి. మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్లు కూడా ముందస్తుగా బుకింగ్ అవసరం. బ్రేక్ దర్శనం కోసం లెటర్ ద్వారా అప్లై చేసి గరిష్టంగా ఆరు మందికి అవకాశం లభిస్తుంది. తిరుమలలో గదులు ఎలా పొందాలి? ముందుగా ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకుంటే మంచిది. లేకపోతే సిఆర్ఓ ఆఫీస్ వద్ద క్యూ లైన్లో నిల్చుంటే ఖాళీ గదులు ఉంటే కేటాయిస్తారు. గదులు దొరకకపోతే యాత్రీ నిలయాలలో లాకర్స్ తీసుకుని విశ్రాంతి తీసుకోవచ్చు. టికెట్లు, రూమ్ల కోసం ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకుండా అధికారిక మార్గాలు మాత్రమే వినియోగించండి. వాలంటరీ సేవ చేయాలంటే ఎలా? కనీసం పదిహేను మందితో కూడిన గ్రూప్ కావాలి. T T D సేవ ఆన్లైన్ డాట్ కామ్ ద్వారా అప్లై చేయాలి. ttd వారి అనుమతితో పలు సేవల్లో భాగంగా భాగస్వాములు కావచ్చు. తిరుమల యాత్రను సాఫీగా, ఆధ్యాత్మికంగా ఆనందించాలంటే ముందస్తు పథకం, సక్రమమైన సమాచారమే కీలకం. టికెట్లు, గదులు, సేవల విషయంలో అధికారిక వెబ్సైట్ ద్వారా ముందుగానే ఏర్పాటు చేసుకోండి.